పుట్టి పెరిగిన గ్రామానికి ఎంతో కొంత సేవ చేయాలనే లక్ష్యంతో బిగాల గణేష్ గుప్తా వారి సోదరులు తాను సంపాదించిన దాంట్లో కొంత గ్రామ అభివృద్ధి కోసం కేటాయించారు ముఖ్యంగా విద్యా సంస్థల అభివృద్ధి కోసం కేటాయించారు ఇప్పుడు ప్రస్తుతం మనము మాక్లూర్ మండల కేంద్రంలో ఉన్నాము ఇక్కడ బిగాల కృష్ణమూర్తి ఆధ్వర్యంలో కొనసాగుతున్న పనులను మనం చూడొచ్చు ఇక్కడ మనం చూస్తున్నాం శ్రీ బిగాల కృష్ణమూర్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు శ్రీ బిగాల గంగారాం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలకు సంబంధించిన భవనం నూతనంగా నిర్మించడం జరిగింది ఒకప్పుడు పాఠశాల చూసినట్లయితే ఈ రకంగా ఉండే వాళ్ళు ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళు ఈ గ్రామంలో పుట్టి పెరిగి ఈ విద్యా సంబంధ సంస్థలో చదువుకున్నారు ఈ విద్యా సంస్థ ఏదైతే ఉందో ఈ పాఠశాల పూర్తిగా శిథిలావస్థకు చేరుకోవడంతో తాను స్వయంగా ఈ గ్రామ అభివృద్ధి కోసము సొంత నిధులు కేటాయించేసి డెవలప్మెంట్ చేస్తామని చెప్పడం జరిగింది ఆ నేపథ్యంలో నాడు ఆ రకంగా ఉన్న పాఠశాలను ఇప్పుడు ఈ రకంగా తీర్చిదిద్దడం జరిగింది ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము ఈరోజు ఈ యొక్క పాఠశాల భవనం ప్రారంభోత్సవం కార్యక్రమం ఉంది మనం చూస్తూ ఉన్నాం వెనకాల నాటి కేసీఆర్ ప్రభుత్వంలో ఏదైతే విద్యా సంస్థల అభివృద్ధి కోసము ప్రత్యేకంగా చర్యలు చేపట్టడం జరిగింది అదేవిధంగా కేటీఆర్ విదేశీ పర్యటన అమెరికా పర్యటన చేసినప్పుడు అక్కడ అమెరికా పర్యటనకు వెళ్ళినప్పుడు అమెరికాలో బీఆర్ఎస్ పార్టీ ఎన్ఆర్ఐ సెల్ కోఆర్డినేటర్ మహేష్ బిగాలర్ను కలిసేసి ప్రత్యేకంగా ఎన్ఆర్ఐల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అమెరికాలో ఎన్ఆర్ఐ సమావేశంలో పుట్టి పెరిగిన గ్రామాన్ని మర్చిపోకుండా ఉండేందుకు మా ఊరు మాబడి అనే కార్యక్రమం కింద మీరు సొంత నిధులు పెట్టేసి డెవలప్మెంట్ చేయాలని పిలుపునివ్వడంతో తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఏదైతే కేటీఆర్ పిలుపు మేరకు ఎన్ఆర్ఐ బీఆర్ఎస్ కోఆర్డినేటర్ మహేష్ బిగాల తాను స్పందించడం జరిగింది స్పందించేసి తాను మొట్టమొదటిసారిగా తన గ్రామం ఏదైతే తాను పుట్టి పెరిగి విద్య నేర్చుకున్న ఈ పాఠశాలను డెవలప్మెంట్ చేస్తానని ముందుకు రావడం జరిగింది ప్రస్తుతం మనతో మహేష్ బిగ్గర్లా ఉన్నారు ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం చెప్పండి ఎట్లా మీరు ఫీల్ అవుతున్నారు ఏంటి అసలు ఈరోజు మా తాతగారి పేరు మీద ఎంపీపీఎస్ అలాగే మా తండ్రి గారి పేరు మీద జెడ్పిహెచ్ఎస్ అనేది మాక్లూర్ స్కూల్ ఏదైతే ఇనాగ్రేట్ చేసుకోబోతున్నామో చాలా గొప్ప ఫీలింగ్ ఎందుకంటే మా తాతగారు ఇక్కడ మొదటి సర్పంచ్గా పనిచేశారు ఈ స్కూల్ని కట్టించారు అలాగే ఊరికి కావాల్సిన కరెంటు కానివ్వండి ఏదైతే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశారు అట్లానే మా ఫా ఫాదర్ కూడా ఇక్కడ ఇదే స్కూల్లో చదవడం జరిగింది మా అత్తమ్మలు కానీ మేము కూడా మా బ్రదర్ సోదరుడు నేను అందరు మా సిస్టర్స్ అందరూ కూడా జరిగాం అయితే ఈ శిథిలావస్థకు చేరుకున్న ఈ పాఠశాలని చూసినప్పుడల్లా అనుకునేది ఎందుకంటే పిల్లలు చాలామంది ఇక్కడ స్కూల్లో హెడ్ మాస్టర్ కానీ వీళ్ళందరూ చాలామంది వచ్చి మా దృష్టికి ఊరు గ్రామ ప్రజలు తీసుకొచ్చారు ఏంటంటే వర్షం పడి ఇక్కడ పిల్లలు కూడా చదువుకోలేకపోతున్నారు ఇబ్బంది అవుతుందని అయితే రాష్ట్ర గతంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కేసీఆర్ గారు ఆదేశాల మేరకు కేటీఆర్ గారు అమెరికా పర్యటించడం జరిగింది దానిలో భాగంగా మీరు రాష్ట్రం డెవలప్మెంట్లో మీరు కూడా తోడ్పాటు ఉండాలి అని చెప్పేసి ఎన్ఆర్ఎల్ అందరూ కూడా మీరు ముందుకు రావాలని చెప్పేసి కేటీఆర్ గారు పిలుపునిచ్చారు ఆ పిలుపులో భాగంగా ఎవరైనా మీ గ్రామానికి అభివృద్ధి చేసుకోండి అన్నప్పుడు నేను మొట్టమొదటిసారిగా మా నా తరఫున ఒక కోటి రూపాయలు నేను విరాళం ఇవ్వడానికి ముందుకు వస్తానని చెప్పేసి ప్రకటించడం జరిగింది అయితే ఆ తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కూడా కలిసి సరే మా స్కూల్ అనేది చిత్రావస్థలో ఉంది కాబట్టి ఒక కోటి రూపాయలతో ఏమవ్వదు ప్రభుత్వం తరఫున కూడా మీరు సపోర్ట్ చేస్తే మొత్తం బడిని పునర్నిర్మాణం చేసుకుంటామని చెప్పేసి రిక్వెస్ట్ చేసిన వెంటనే దాదాపు నాలుగు కోట్ల డెబ్బై లక్షలు ప్రభుత్వం తరఫున అలాగే నా తరఫున వన్ క్రోర్ ఇచ్చేసి ఫైవ్ సెవెంటీ శాంక్షన్ చేయడం జరిగింది అయితే ఈ ఫైవ్ సెవెంటీలో కాకుండా తర్వాత చాలా ఏవైతే ఐటమ్స్ ఉన్నాయో అవన్నీ కవర్ అవ్వట్లేదు అని చెప్పి కాంట్రాక్టర్ గారు చెప్పిన తర్వాత ఈ కోటి రూపాయలే కాకుండా ఇంకో దాదాపు వన్ అండ్ హాఫ్ క్రోర్ కూడా మళ్ళీ ఇచ్చే స్పెషల్ నిధులు మళ్ళీ ఇచ్చడం ఇవ్వడం జరిగింది కాంట్రాక్టర్ కూడా ఎందుకంటే ఈ స్కూల్ని ఒక జిల్లాలో కాదు మాక్లూర్లోనే కాకుండా రాష్ట్రంలో తెలంగాణ వ్యాప్తంగా కూడా ఒక మోడల్గా రూపుదిద్దుకోవాలి ఒక మంచి స్కూల్ లాగా ఉండాలని చెప్పేసి దానిలో భాగంగానే ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా మా ఇల్లుని మా గుడిని ఎలా కట్టించామో ఈ స్కూల్ని కూడా ఎప్పటికప్పుడు మా నిజాం ధర్మం ఎమ్మెల్యే గణేష్ గుప్తా గారు అలాగే నేను రెగ్యులర్గా వస్తూ విజిట్ చేస్తూ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఇప్పుడు మీ కార్పొరేట్ స్కూల్లో స్థాయిలో ఉండేటట్టుగా గ్రనేట్ వాడడము అలాగే మన రాబోయే వంద సంవత్సరాల నాటికి కూడా ఎన్ని చేసినా కూడా అని స్కూల్ బిల్డింగ్ హైట్ లేపడము ఈ మంచి ఫినిష్ కానీ విండోస్లో కానీ ఏ క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వకుండా ఇలాంటివన్నీ సమకూర్చుకోవడం జరిగింది తప్ప ఇప్పుడు అన్ని క్లాస్ రూమ్లు ఇప్పుడు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము కంప్లీట్గా కింద కూడా సపరేట్గా వేశారు విండోస్ కూడా చాలా హై క్లాస్లో జరిగింది అన్ని విషయాలు ఉన్నాయి ప్రతి క్లాస్ రూమ్ కూడా ఇలానే జరిగింది ప్రతి క్లాస్ రూమ్లో కూడా ఇక్కడ విట్రిఫై టైల్స్ కామన్ ఏరియాలో అంతా గ్రానైట్ కూడా వేయడం జరిగింది అండ్ ఎక్కడ విండోస్కి చూసుకున్నా కూడా ఏ ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇలా ఉండదు బట్ అయినప్పటికీ కూడా చాలా మటుకు ఇవి నిధులు దీనిలో కవర్ అవ్వదని చెప్పినా ఇబ్బంది లేదు ఏ నిధులు ఎంత తక్కువ పడ్డా కానీ నేను ఇస్తానని చెప్పేసి కాంట్రాక్టర్ గారికి చెప్పిన తర్వాత అలాగే గవర్నమెంట్ విత్ ద కోఆపరేషన్ చాలా మటుకు ఈ ఎలివేషన్స్లో భాగంగా కూడా ఇలాంటి ఎలివేషన్ కావాలంటే స్పెషల్ ఆర్కిటెక్ని పెట్టుకోవాల్సి వచ్చింది హైదరాబాద్ నుంచి ఆర్కిటెక్ని తీసుకురావడం జరిగింది సో ఈ కార్యక్రమాలన్నీ చేపట్టాలన్నా ఏ కార్యక్రమం ఏదైనా కూడా ఐఎమ్ రెడీ టు స్పాన్సర్ అప్పుడు అఫీషియల్గా ఇచ్చిన వన్ క్రోర్ కాకుండా అనే దానిలో భాగంగానే దాదాపు ఇవన్నీ వన్ అండ్ హాఫ్ అదనపు వన్ అండ్ హాఫ్ క్రోర్ పెట్టి ఈరోజు సక్సెస్ఫుల్గా ఈ బిల్డింగ్ని కంప్లీట్ చేసుకోవడం జరిగింది కలరింగ్ విషయంలో చూసినట్లయితే చాలా ఎగ్జాక్ట్ అంటే ఎంత ఎక్సలెంట్గా కనబడుతుంది అంటే అఫీషియల్ లుక్ ఉంది ఇదేంటంటే మీకు తెలుసు నేను ఎందుకంటే హైదరాబాద్లో కూడా రాంగ్పల్ ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పి నేను కార్పొరేట్ స్కూల్ రన్ చేస్తూ ఉంటారు సో అయితే ఈ స్కూల్లో కూడా చదువుకుంటే మేము కార్పొరేట్ హైదరాబాద్కి స్థాయిలో ధీటుగా ఉండాలని చెప్పేసి అవే కలర్స్ మేము హైదరాబాద్లో మా స్కూల్లో ఏవైతే కలర్స్ వాడామో అవే కలర్స్కి వచ్చి ఇక్కడ మా వాడడము ఈ ప్రతి ఐటమ్ కూడా కార్పొరేట్ స్థాయిలోనే వాడడం జరిగింది ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత రాబోయే ఈ ఈ తరానికి కాదు రాబోయే రెండు మూడు తరాలకు కూడా ఈ స్కూల్లో చదువుతుంటే మేము ఏదో విలేజ్లో ఉన్నాము గ్రామంలో చదువుతున్నాము మేము తక్కువ కాకుండా ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం అనేది ఇంగ్లీష్ మీడియం ఇవన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేశారు కాబట్టి ఈ ఈ స్కూల్లో చదువుతుంటే మేము కూడా హైదరాబాద్లో ఒక మంచి కార్పెట్ స్కూల్ చదివిన ఫీల్ రావాలని చెప్పేసి విశాలమైన గదులు అలాగే లాబీ కానివ్వండి ఏది చేసినా కూడా కార్పెట్ స్థాయిలో దాని గురించి అన్ని హంగులు తీర్చిదిద్దడం జరిగింది ఇప్పుడు ఇక్కడ ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయి మొత్తం ఎన్ని టోటల్లీ ఇప్పుడు ఇక్కడ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అంటే దాదాపు ఇరవై ఆరు వేల స్క్వేర్ ఫీట్ బిల్డింగ్ కట్టడం జరిగింది రెండు ఫ్లోర్లలో అట్లాగే ఒక ట్వంటీ క్లాస్ రూమ్స్ అండ్ సిక్స్ ల్యాబ్స్ కూడా వచ్చాయి అండ్ మళ్ళీ తర్వాత లైబ్రరీ ఉంది హెడ్ మాస్టర్ స్టాఫ్ రూమ్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి ఇప్పుడు మీకు ఇక్కడ చూసుకుంటే శీతలావస్థ అని చెప్పి ఇంతకుముందు మీకు చెప్పాను మేము ఇది స్టార్ట్ చేసే సమయం చదువుకునే సమయం కాదు ఇది ఇది ఇప్పుడు దాదాపు ఇది గవర్నమెంట్ శాంక్షన్ అయ్యి బిల్డింగ్ డిస్మాంటిల్ చేసే టైంలో ఇలాంటి వ్యవస్థలో ఉంది బిల్డింగ్ ఎక్కడ పోయినా కానీ వర్షానికి నీళ్ళు పడేవి ఇవి ఇక్కడ చూసుకుంటే కూడా మొత్తానికి సో ఇలాంటి పరిస్థితి నుండి మొత్తం డిస్మాంటిల్ చేయడం జరిగింది డిస్మాంటిల్ చేసిన తర్వాత ఇది ఈరోజు మనం చూస్తున్న బిల్డింగ్ పై స్పెషల్గా అనుకోవచ్చు ఇక్కడ తప్పకుండా ఎందుకంటే ఎప్పటికప్పుడు ఇప్పుడు కాన్స్టెన్సీ పనులలో బ్రదర్ రెగ్యులర్గా నిజామాద్ వస్తుంటారు కాబట్టి ప్రతిసారి నిజామాబాద్కు వచ్చినప్పుడల్లా ఈ స్కూల్ విజిట్ చేయడము పనులు ఎలా జరుగుతున్నాయి గా ఒక్కొక్క దీనికి కూడా జరుగుతున్న మొత్తానికి ప్రతి కార్యక్రమాన్ని కూడా మొత్తం ముందుకు అయితే ఈరోజు టోటల్ బిల్డింగ్ కంప్లీట్ అయిన తర్వాత మాత్రం ఖచ్చితంగా సాటిస్ఫాక్షన్ ఉంది ఏంటంటే ఎవరు వచ్చినా కూడా ఈ స్కూల్ ఇక్కడ హైదరాబాద్లో ఉన్నట్టు ఉంది అండ్ కార్పొరేట్ స్థాయిలో ఉంది తప్పకుండా తెలంగాణలో టాప్ ఫైవ్ స్కూల్స్లో మీద ఉంటుంది అని అంటే చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే మనం పుట్టిన ఊర్లో ఇలాంటి స్కూల్ కట్టడము దట్టు అది తాతగారి పేరు మీద అలాగే మా తండ్రి గారి పేరు మీద రెండు పేర్లు ఉన్నాయి అని అంటే కాలంలో ఇది మాకు ఒక మెమరీగా ఉండబోతుంది అండ్ ఇప్పుడు తాతగారు ఇక్కడ బిగాల గంగారాం గారు ఉన్నారు మొట్టమొదటి సర్పంచ్ అలాగే మా ఫాదర్ తండ్రి గారు బిగాల కృష్ణమూర్తి గారు సో వాళ్ళ పేరు పైన ఎప్పటికి కూడా ఎన్ని జనరేషన్స్ వచ్చినా శాశ్వతంగా ఉండే పని కాబట్టి ఖచ్చితంగా దీన్ని ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చేయడం జరిగింది మనం చూస్తున్నాం కదా ఈ బిల్డింగ్లో ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు మీరు చదువుకున్న సమయంలో ఇక్కడ ఈ స్కూల్లో స్ట్రెంత్ ఎంత ఉండే మీరు కట్టే సమయానికి కూడా ఎంత ఉంది ఇప్పుడు ఎంత ఉండవచ్చు ఇక మేము చదువుకున్న టైంలో ఎందుకంటే ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా అందరు చాలా మాదాపూర్ ముల్లంగి ఇవన్నీ గ్రామాల నుంచి కూడా చాలా మంది వచ్చేవారు అప్పుడు చాలా బాగుండేది స్ట్రెంత్ ఫోర్ ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్ అట్లా ఉండేవాళ్ళు కాకపోతే ఇప్పుడు మిగతా ప్రైవేట్ స్కూల్స్ రావడము చుట్టూ విలేజ్లో రావడం వల్ల స్ట్రెంత్ అనేది చాలా తగ్గిపోయింది దట్టు ఫెసిలిటీస్ లేక చాలామంది వేరు అయితే ఈ స్కూల్ వస్తుందని చెప్పి తెలిసిన భాగంలోనే ఆల్రెడీ చాలా మంది ఎంక్వైరీస్ వస్తున్నాయి ఇప్పుడు హెడ్ మాస్టర్స్ వీళ్ళందరూ చెప్తా ఉన్నారు మొత్తం ఇప్పుడు ఏంటంటే ఈ స్కూల్లో చదువుకుంటామని చెప్పేసి నిన్న ఒక టీచర్ కూడా చెప్తా ఉన్నాడు వచ్చి ట్రాన్స్ఫర్ కొరకని చెప్పి అనుకున్నాడు మాక్లూరు ఒకసారి విజిట్ చేయడానికి వచ్చాను నేను బిల్డింగ్ చూసిన తర్వాత నాకు మాక్లూర్ స్కూలే కావాలి సార్ అని చెప్పేసి పెట్టుకున్నాను అని చెప్తున్నాడు అంటే ఇప్పుడు ఏ స్టూడెంట్ వచ్చిన எவர் வச்சா இது ఖచ్చితంగా ఈ స్కూల్లో మేము పనిచేయాలి లేదంటే ఈ స్కూల్లో చదువుకోవాలి అనే ఒక ఫీల్ అయితే కలిగించాం ఇప్పుడు మీరు లాబీ కూడా చూస్తుంటే ఎంత విశాలంగా ఉన్నాయంటే స్టూడెంట్స్ చేయడానికి కారిడార్ ప్లస్ సెక్యూరిటీ కూడా ఏంటంటే పిల్లలకు చాలా మందికి ఈ హైట్ అంటే ప్రతి దగ్గర శ్రద్ధ తీసుకోవడం జరిగింది అంటే పిల్లలు దూకి అటు ఇబ్బంది అవ్వకూడకుండా గ్రిల్ గ్రిల్ హైట్ పెంచడం కానీ ప్లస్ సేఫ్టీ మళ్ళీ ఎన్వరాన్మెంట్ ఇది బాగుండాలని చెప్పేసి చెట్లు పెట్టడము ప్లస్ అంటే గ్రీనరీ ఎక్కడ ఏ పని చేసినా కూడా ఎక్కడ మనకి కాంప్రమైజ్ అవ్వకుండా ఇలాంటి అన్ని శ్రద్ధలు తీసుకొని చేయడం జరిగింది అంటే ఈ గ్రీనరీతో పాటు చెట్లు ప్లస్ ఇవన్నీ కూడా ఫెసిలిటీస్ ఇప్పుడు కంప్యూటర్ క్లాసెస్ కూడా ఎన్ని ఏర్పాటు ఏంటి కంప్యూటర్ ల్యాబ్ ఇక్కడ మన స్కూల్ వరకు ఒక వన్ ల్యాబ్ ఉంది అట్లానే సైన్స్ ల్యాబ్స్ రెండు ఉన్నాయి మిగతా ల్యాబ్స్ అన్ని కలిపి మొత్తం సిక్స్ ల్యాబ్స్ ఉన్నాయి టోటల్ సెవెన్ ల్యాబ్స్ అన్నీ కలిపి ఓవరాల్గా ఎట్లా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్కు మీరు ఇచ్చే పిలిపోయింది అంటే ముఖ్యంగా మా ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్కి ఎందుకంటే ప్రభుత్వం కూడా చాలా కార్యక్రమాలు చేపడతా ఉంది అయితే ఇప్పుడు ఇంతకుముందు మేము ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం అని చెప్పేసి అనుకునే వాళ్ళు కాకపోతే ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో కూడా మంచి ఇంగ్లీష్ మీడియంలో కూడా అని చెప్పే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇలాంటి ఫెసిలిటీస్ ఉన్న స్కూల్లో మంచి అడ్మిషన్ తీసుకోండి ఎడ్యుకేషన్ పైన ఫోకస్ చేయండి ఎందుకంటే నిన్న ఎప్పటికప్పుడు మేము ఇక్కడ గవర్నమెంట్ స్కూల్స్లో చదివిన వాళ్ళకి స్కాలర్షిప్స్ ఇస్తూ ఉన్నాము అయితే నిన్న నిన్ను నాకు హెడ్ మాస్టర్ గారు ఒక లిస్ట్ ఇచ్చారు అయితే చాలామంది ఇక్కడ నుంచి గ్రాడ్యుయేట్ అయిన వాళ్ళు మంచి బాసర్ ట్రిపుల్ ఐటీ లాంటి కాలేజీలలో మంచి మంచి కాలేజీలలో అడ్మిషన్స్ ఇది అవుతా ఉన్నారు అంటే ఈరోజు తీసుకుంటే మేమైనా చదివింది ఇదే ఊర్లో ఇదే స్కూల్లో చదివి అందరూ కూడా ఇప్పుడు మా బ్రదర్ ఎమ్మెల్యే అయ్యారు ఇప్పుడు నేను వెళ్ళి విదేశాల్లో విద్యా సంస్థలన్నీ స్థాపించి అన్నీ మనం మనమంటూ ఫోకస్ చేస్తే పల్లెటూరు నుంచి వచ్చినా కూడా పట్టుదలతో పైకి వస్తాం కాబట్టి ఇక్కడ ఉన్న విద్యార్థులు ఎవరైనా కూడా అరే మేము నిజామాబాద్లో చదవట్లేదు మాకులు చెప్తున్న అట్లాంటి ఇన్ఫీరియారిటీ ఏవద్దు మీరు ఎక్కడ చదివినా బాగా చదువుకుంటే ఖచ్చితంగా మీరు అభివృద్ధిలో సాధించగలుగుతారు ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ఓవరాల్గా చూసినట్లయితే పట్టుదల ఉంటే సాధించినది ఏమీ లేదు అంటూ ఏదే ఏమైనప్పటికీ కూడా బిగాల వంశం పేరు నిలబెట్టేందుకు ఏదైతే తల్లిదండ్రులు తాతగారు ఇచ్చిన పిలుపు మేరకు తాను ఈ గ్రామ అభివృద్ధి కోసం అదేవిధంగా పాఠశాల అభివృద్ధి కోసము ప్రత్యేక నిధులు కేటాయించి తన వంతు కృషి చేయడం జరిగిందని చెప్పేసి మహేష్ బిగాల చెప్తా ఉన్నారు कैमरा पर्सन तो श्रीनिवास मलूर